తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాధన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌసులు మీరు ఉన్నారా హౌసులు మీరు ఉన్నారు రావులు ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఒక్క నిమిషాలు నేను నాడు మాట్లాడవచ్చు గుర్తుపట్టం ఒక్క ఏ ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడలా మేము ఏనాడు మాట్లాడ మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చాడు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగిల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నట్టుకోలేక సభ రైకార్జీ బయటికి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతరుల గొట్టమడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్త అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదని అడుగుతున్నా